మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. రాజులు పోయినా రాజ్యాలు పోయినా రాచరెక్కపు ఆనవాళ్ళు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఈరోజు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలంటూ కూడా భారత్ ఒక ఆజ్ఞలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా పాకిస్తాన్ ఆనవాళ్ళు అయితే ఇంకా విశాఖపట్నంలో మిగిలే ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి ఒక మంచి ఉదాహరణ విశాఖపట్నంలో ఉన్నటువంటి కరాచీ బేకరీ. సో ఈ కరాచీ బేకరీ అనేది, కరాచీ అనే పదం పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక పదం. సో 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగింది, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అప్పుడు 1971 డిసెంబర్ 3వ తేదీన పాకిస్తాన్ ఏదైతే ఉందో భారతదేశానికి సంబంధించినటువంటి 8 స్థావరాల మీద బాంబులతో క్షిపణులతో దాడులు చేసింది. దీనికి ప్రతిగా డిసెంబర్ 4వ తేదీన భారత ప్రభుత్వం పూర్తి స్థాయిలో పాకిస్తాన్తో యుద్ధం చేయడమే కాకుండా పాకిస్తాన్ చేతికి సంకెళ్ళు వేసింది. అందులో భాగంగానే ఈరోజు బంగ్లాదేశ్ ఏర్పడింది. సో దీనికి సంబంధించి ఆ రోజు ఏదైతే ఉందో 1971 డిసెంబర్ 4వ తేదీన భారత వైమానిక దళాలన్నీ కూడా వెళ్ళి కరాచీ పోర్టుని ధ్వంసం చేశాయి. సో అందులో భాగంగానే భారత్ విజయం సాధించిందని చెప్పవచ్చు. సో దీనికి ప్రతిగా ప్రతి ఏటా కూడా డిసెంబర్ 4వ తేదీన భారతదేశం ఈ సెలబ్రేషన్ ఏదైతే ఉందో ఆ యుద్ధం గెలిచిన గుర్తుకు సెలబ్రేషన్ జరుగుతూ ఉంది. దాన్నే నావీ డే కూడా అని అంటూ ఉంటారు. దీనికి సంబంధించి ప్రస్తుతం విశాఖపట్నంలో MVP సెంటర్లో ఉన్నటువంటి కరాచీ బేకరీ మనం చూడొచ్చు. సో కరాచీ అనేది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక ప్రముఖమైన ప్లేస్. సో ఈరోజు కరాచీ బేకరీ అంటే కరాచీ అనే దాంతో ఒక బేకరీని కూడా విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారు. ఇటువంటి బేకరీలు విశాఖపట్నంలో చాలానే ఉన్నాయి, భారతదేశంలో చాలానే ఉన్నాయి. కానీ భారతదేశంలో ఉంటూ భారతదేశంలో ఒక పౌరసత్వం తీసుకుంటూ పాకిస్తాన్ పేరుతో బేకరీ రన్ చేయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా పలు సంఘాలు కావచ్చు, పలు ప్రజలు కూడా విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ప్రస్తుతం MVP దగ్గర ఉన్నటువంటి కరాచీ బేకరీ ఇక్కడ చూడొచ్చు. ఏదైతే ఉందో కరాచీ అనే వర్డ్ని కూడా వీళ్ళు అక్కడ ఒక పాకిస్తాన్ లిపిలో కూడా రాయటం జరిగింది, కరాచీ అనే వర్డ్ని. సో ఒకసారి ఆ బేకరీ లోపలికి వెళ్దాము, బేకరీ వెళ్ళి లోపలికి వెళ్ళి నిర్వాహకులతో మాట్లాడదాము. నిజంగా అంటే ఇదే భారతదేశం సంబంధించిన వ్యక్తులు పాకిస్తాన్ వెళ్ళి భారత్ పేరుతో కానీ లేకపోతే భారత్లో ఉన్న ప్లేసులతో కానీ ఒక బేకరీ కనుక లేకపోతే ఒక వ్యాపారాలు కనుక చేసినట్లయితే పాకిస్తాన్ వాళ్ళు మనల్ని ఉంచగలుగుతారా? నిజంగా ఆ వ్యాపారాన్ని కొనసాగగలుగుతారా? సో అటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. కానీ మన భారతదేశంలో ఉంటూ మన భారతదేశ పౌరసత్వం తీసుకుంటూ మన భారతదేశానికి సంబంధించి అన్ని కార్యకలాపాల్లో కొనసాగుతూ ఈరోజు భారతదేశానికి అంటే ఈరోజు పాకిస్తాన్ పేరును పెట్టి బేకరీ రన్ చేయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒకసారి లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళి ఆ బేకరీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
సార్ అదే వాళ్ళు వచ్చారు సార్, బయట నుంచి బోర్డు తీస్తున్నారు సార్. ఏంటని అడిగితే లోపలికి వచ్చారు సార్.
లోపలికి రాలేదు, మీరు పిలిచారు.
మీరు ఒకసారి సార్, మేము పిల్లలేదు సార్, మీరు ఏం చేస్తున్నారని అడిగితే నేను మీరు లోపలికి వచ్చారు, నేను పిలిచాను.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం ఇప్పుడు.
దాని గురించి సార్, మీరు ఏం చేస్తున్నారని అడిగితే నేను మీరు లోపలికి వచ్చారు ఏంటని అడుగుతున్నారు అంటే సార్ ఫోన్ చేశాను.
ఓకే,
ఇప్పుడు బయట నుంచి చేస్తున్నారు కదా, చేస్తుంటే నాకు నేను నెంబర్ 1 సార్.
ఆయన మాట్లాడరంట
పైన సార్తో మాట్లాడి ఫోన్ చేస్తాను సార్.
ఒకసారి నాకు ఇవ్వండి.
ఒకసారి మాట్లాడతాను, ఆయన మీతో మాట్లాడుతున్నాను అన్నారు సార్. సార్ మాట్లాడుతున్నాను.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
సార్, మీ ఇక్కడ ఈ బేకరీ మీరే చూసుకుంటారండి?
అవునా,
మీ పేరు సార్?
నా పేరు సాయి కృష్ణ.
సాయి కృష్ణ గారు. అంటే ఇంకేం లేదు, ఇప్పుడు కరాచీ అనేది వర్డ్, ఇది పాకిస్తాన్ వర్డ్ కదా, సో అది ఎట్లా పెట్టారు అని చెప్పి డౌట్ అంతే.
పాకిస్తాన్ వర్డ్ కాదండి, పార్టీషన్ కి ముందు యాక్చువల్ గా మీకు ఆ బిస్కెట్, ప్రతి బిస్కెట్ ప్యాకెట్ మీద రాసి ఉంటది. ఒకసారి మా వాడిని అడిగి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకోండి, చెప్తాను.
ఓకే, ఉందండి.
పార్టీషన్ కి ముందు వీళ్ళు హైదరాబాద్ వచ్చారు,
చెప్పండి.
స్టార్ట్ చేశారండి.
ఓకే, అంటే
1953లో Karachi Bekary స్టార్ట్ అయింది హైదరాబాద్ లో.
ఓకే
కాసిం రామ్నాని అని ఆయన స్టార్ట్ చేశారు.
ఓకే, అంటే ఓకే డన్.
దాని బ్యాక్గ్రౌండ్ అంతా అదే రా.
ఓడింగ్ అయితే కరాచీ అనేది పాకిస్తాన్కి సంబంధించిన ఓడింగే కదండి.
పాకిస్తాన్ సంబంధించిందంటే పాకిస్తాన్ లో ఒక పేరు, అది
పాకిస్తాన్లో ఒక ప్లేయర్ కరాచీ అనేది, ఎస్, ఒక ఊరు.
ఒక ఊరు. వీళ్ళు అంతకు ముందు వాళ్ళు పార్టీషన్ కాకముందు వాళ్ళు అక్కడ ఉండేవారండి.
సో ఇప్పుడు పార్టీషన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదే అంటే నా డౌట్ ఏంటంటే, ఇదే కరాచీ, ఇదే ఫర్ సపోజ్ మన ఏపీ నుంచి కానీ లేకపోతే మన ఇండియా నుంచి కానీ ఎవరైనా వెళ్ళి
అవన్నీ మాకు తెలియదు కదా. మీరు హైదరాబాద్ లో అసలు ఓనర్లు ఉంటారు, మెయిన్ మొజంజాహి మార్కెట్ లో ఉంటారు.
ఓకే
ఎవరు ఎనీ టైం ఎవరో ఒకళ్ళు ఓనర్స్ ఉంటారు గ్యారంటీగా.
ఓకే
మీరు వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే మొత్తం చెప్పేస్తారు.
ఓకే
మాకు అంత ఐడియా ఉండదు కదా, మేము ఇది పెట్టి హార్డ్లీ 5 years కూడా కాలేదు ఎంవీపీతో.
ఓకే ఓకే,
సో మాకు అంత ఐడియా లేదు.
అంటే మొన్నటి వరకు ఇష్యూ లేదు. అంటే ఇప్పుడు ప్రస్తుతం మన ఇండియాకి పాకిస్తాన్కి మధ్య
ఇప్పుడు చాలా సార్లు అయినాయి సార్, చాలా సార్లు క్లారిఫికేషన్స్ కూడా ఇచ్చారు. బాంబేలో అయింది, ఇట్లాగా మన బెంగళూరులో జరిగింది లాస్ట్ 2 years back. అప్పుడు అన్ని చోట్ల క్లారిఫికేషన్స్ ఇచ్చారు, వాళ్ళు చెప్పారు.
ఓకే ఓకే. అంటే నా డౌట్ ఏంటంటే ఇదే మనం అంటే ఓకే అపార్ట్ ఫ్రమ్ the ఇది పక్కన పెడితే మీ వెర్షన్, సో ఇదే మనం వైజాగ్ బేకరీ అని చెప్పి లేకపోతే సమ్ ఇండియన్ బేకరీ అని చెప్పి ఇది ఈ టైంలో పాకిస్తాన్లో పెడితే వాళ్ళు అసలు ఉంచుతారండి?
సరే, నేను ఓనర్ని కాదు, మేము ఎంప్లాయీస్, మాకేం తెలుస్తుంది.
ఓకే ఓకే okay sir, okay done, thank you sir. 1971లో మనం పాకిస్తాన్పై యుద్ధం చేసి గెలిచినందుకు ప్రతి ఏటా కూడా డిసెంబర్ 4న నావీ డే ఆ పేరుతో సంబరాలు అంబరాన్ని అంటే విధంగా మనం చేసుకుంటే ఇక్కడ పాకిస్తాన్ పేర్లతో బేకరీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఎట్లా పోతుంది సమాజం అంటూ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా ఈరోజు ఇదే కరాచీ బేకరీ అంటే ఇదంతా కూడా పాకిస్తాన్ ఓడింగ్తో ఉంది. సో ఇంత పెడుతున్నా కూడా ప్రతి ఒక్కరు జనాలు కూడా ఇక్కడికి వచ్చి బేకరీకి వచ్చి వస్తువులు కొనుక్కుంటూ ఉంటున్నారు. నిజంగా ఆ వస్తువులో ఉన్న అక్కడ బేకరీలో ఉన్న ప్రతి ఐటెం పేరు మీద కూడా కరాచీ బేకరీస్, కరాచీ బేకరీస్ అంటూ ఉంది. సో ఆ ఓడింగ్ కరాచీ అనేది పాకిస్తాన్ వర్డ్. అక్కడ ఎవరైతే షాప్ నిర్వాహకులు ఉన్నారో ఆయన కూడా చెప్తా ఉన్నారు. నిజంగా వీళ్ళకి ప్రోడక్ట్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది, ఈ షాప్ లోపల అమ్ముతున్నటువంటి ఏవైతే బేకరీ ఐటమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? సో దీనికి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నిజంగా ఇక్కడ లోకల్లో తయారు చేసినట్లయితే, సో లోకల్లో మన భారతదేశంలో ఉండి మన వైజాగ్లో ఉండి ఇక్కడ తయారు చేసిన వస్తువులకి ఎవరిదో పాకిస్తాన్ వాడు పేరు పెట్టుకొని ఇక్కడ అమ్ముకోవడం నిజంగా ఎంత దౌర్భాగ్యకర పరిస్థితుల్లో మనం ఉన్నాం. సో దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నిజంగా ఈ కరాచీ బేకరీ ఇక్కడ ఎంవీపీలో ఒక్క చోటే కాదు, ఇంకా భారతదేశం మొత్తం మీద ఎన్ని ఉన్నాయి, హైదరాబాద్ వేదికగా కొనసాగుతున్నట్లు ప్రస్తుతం అయితే తాజా సమాచారం. సో ఇంత జరుగుతున్నా కూడా అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇదే నిజంగా మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కూడా భారత్ అనే పేరు పెట్టి కానీ లేకపోతే భారతదేశానికి సంబంధించినటువంటి పేర్లు పెట్టి పాకిస్తాన్లో వ్యాపారం చేసినట్టయితే నిజంగా పాకిస్తాన్ వాళ్ళు ఆ వ్యాపారాన్ని ఆహ్వానిస్తారా? వ్యాపారాన్ని సాగనిస్తారా? నిజంగా వ్యాపారం చేసే వాళ్ళని బతకనిస్తారా? సో ఇన్ని ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి కదా. మరి మన భారతదేశం అంటే ఎందుకు ఇంత ఇదిగా నిజంగా మన భారతీయులే ఈ విధంగా పాకిస్తాన్కి ఈరోజు కొమ్ము కాయటం నిజంగా ఎంతవరకు సమంజసం అంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నారు. సో దీన్ని ఇప్పటికైనా ఎవరైతే ఉన్నారో షాప్కి వచ్చే కస్టమర్లు కూడా ఆలోచించాలి. ఈ షాప్ పెట్టి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు పాకిస్తాన్ పేరు అంటే ఏదైతే ఉందో కరాచీ పేరు పెట్టి వ్యాపారం మనం చేస్తున్నాం, ఇది ఎంతవరకు సమంజసం అని ఒక్కసారి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏదైతే ఉందో ఈ కరాచీ పేరుతో కానీ జరుగుతున్న వ్యాపారాలన్నీ కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకున్నాం.